తన 38 ఏళ్ల వయసులో మొత్తానికి తన బ్యాచిలర్ లైఫ్కి ముగింపు పలకబోతున్నాడు అల్లు శిరీష్. అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ ఈ వార్త లేటెస్ట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చిన వార్త. అల్లు శిరీష్ తన 38 ఏళ్ల వయసులో నైనికా రెడ్డితో ప్రేమలో పడి ఆ ప్రేమని కాస్త పెళ్లి వరకు తీసుకువెళ్ళడానికి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. వీళ్ళ ఇద్దరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఇప్పుడు ఎంతో ఆసక్తికరంగా మారడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి సినీ నేపథ్యం, అతడి బ్యాక్గ్రౌండ్ గురించి అందరికీ తెలిసినప్పటికీ మరి ఇలాంటి స్టార్ ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాడా, అసలు ఆ అమ్మాయి ఎవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న రకరకాల విషయాలని నెట్టింట్లో నెటిజన్లు తెగ వెతికేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో మాకు దొరికిన కొన్ని విషయాలని ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. అదేదో కాదు, మరి అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న అతడి కాబోయే భార్య నైనికా రెడ్డి కుటుంబ నేపథ్యం గురించి. మరి ఇంత స్టార్ సినీ సెలబ్రిటీ స్టేటస్ ఉండి ఇంత గొప్ప కుటుంబం నుంచి వచ్చిన ఇతడు మరి ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు, ఆ అమ్మాయి కుటుంబ నేపథ్యం ఏంటి, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, తండ్రి ఎవరు, తల్లి ఎవరు, ఈ విషయాలు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆతృత. ఇంకెందుకు ఆలస్యం, చకచక ఆ విషయాల్లోకి వెళ్ళిపోదాం. మరి ఇంతకీ నైనికారెడ్డి కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ఆమె తండ్రి ఎవరు, అతడు ఏం చేస్తూ ఉంటాడో, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నైనికారెడ్డి కుటుంబ నేపథ్యం గురించి గనక మాట్లాడుకునే ముందు ఆమె కుటుంబ సభ్యుల గురించి ఒక్కసారి చూసుకుందాం. నైనికారెడ్డి తండ్రి పేరు విజ్ మోహన్ రెడ్డి, ఇక తల్లి పేరు హైమవతి. నైనికాకి ఒక చెల్లెలు కూడా ఉంది, చెల్లెలి పేరు ప్రవల్లిక. ఆమెకు ఒక బ్రదర్ ఉన్నాడు, అతడి పేరు రోహిత్ రెడ్డి. ఈ కుటుంబం అంతా కొన్ని దశాబ్దాలుగా అంటే దాదాపు 30 ఏళ్లకు పైగా హైదరాబాద్లోనే ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీస్లో ఒకటైన విజ్మోహన్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు Prajay engineer syndicate private limited companies పేరుతో రియల్ ఎస్టేట్ రంగంలో రాణి వ్యాపార దిగ్గజాలుగా కొనసాగుతున్న నేపథ్యం. ముఖ్యంగా నైనికారెడ్డి తండ్రి అయిన విజ్మోహన్ రెడ్డి విజ్మోహన్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కి డైరెక్టర్, ప్రజయ్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ మరియు సిండికేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి డైరెక్టర్ గా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక ప్రజయ్ గ్రూప్ తో ఎన్నో రకరకాల ప్రాజెక్టులని దాదాపుగా హైదరాబాద్లోనే 30 ఏళ్లకి పైగా 100కు పైగా గేటెడ్ కమ్యూనిటీ మరియు హై రైజ్డ్ అపార్ట్మెంట్స్, అంతేకాకుండా మాల్స్ ని, స్టేడియంస్ ని, ఇలా ప్రతి ఇన్ఫ్రా మరియు రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొస్తున్న కంపెనీ. ఇక అలాంటి ఈ కంపెనీకి డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నది ఎవరో కాదండి, స్వయాన నైనికారెడ్డి తండ్రి అయిన విజ్మోహన్ రెడ్డి. ఆ విధంగా చూసుకున్నట్లయితే నైనికారెడ్డి కుటుంబ నేపథ్యం అంతా కొన్ని దశాబ్దాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తున్న వాళ్ళనే చెప్పాలి. ఇక నైనికారెడ్డి కూడా తన మాస్టర్స్ని కంప్లీట్ చేసిన తర్వాత తన తండ్రి స్టార్ట్ చేసి కొన్ని దశాబ్దాలుగా వస్తున్న విజ్మోహన్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ప్రస్తుతానికి డైరెక్టర్ గాను, అంతేకాకుండా ఇంకొక కంపెనీ అయిన ప్రజయ్ ఇంజనీర్ సిండికేట్ ప్రైవేట్ లిమిటెడ్కి ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తోంది.
ఏది ఏమైనప్పటికీ అల్లు శిరీష్ కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిన వాళ్ళుగా, ప్రముఖ స్టార్ హీరో కుటుంబానికి చెందిన వ్యక్తిగా మనందరికీ సుపరిచితుడే. అయితే అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న అతడి భార్య నైనికారెడ్డి ఎవరో, ముఖ్యంగా ఆమె తండ్రి, అతడి బ్యాక్గ్రౌండ్ గురించి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. ఎప్పుడైతే అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ జరిగిందో ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇలా వెలుగులోకి వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ మరి నైనికారెడ్డి కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ఆమె తండ్రి ఎవరు, అతడు ఏం చేస్తుంటాడో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన వార్త ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.